Balakrishna గారికి పద్మభూషణ్ రావడం నందమూరి అభిమానులకే కాదు, యావత్ తెలుగు సినీ ప్రపంచానికి గర్వకారణం. ఈ అవార్డు నిజంగా చాలా లేదంటే మూడు నాలుగేళ్ళ క్రితం వచ్చుంటే ఇంకా బాగుండేదని చెప్పొచ్చు. ఈ అవార్డు రావడానికి గల కారణాలు ఏంటో విశ్లేషించుకుందాం. మొదటగా అయితే నందమూరి బాలకృష్ణ గారు ఇప్పుడు టాప్ ఫోర్ హీరోస్ అయిన చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్లో ఫస్ట్ పొజిషన్లో అయితే ఉన్నారని చెప్పొచ్చు. ఇంతకుముందు ఇదే ఆర్డర్ చెప్పేవాళ్ళం ఎవరన్నా అడిగితే చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ అని. కాకపోతే చిరంజీవి గారు పాలిటిక్స్లోకి ఎంటర్ అయిన తర్వాత మన ఆర్డర్ మార్చారు. ఎందుకంటే ఈయన విజయాలు చూసి బాలకృష్ణ, చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ అంటున్నారు ఇప్పుడైతే. ఎందుకంటే ఈయన ఈయనే ఫామ్లో ఉన్నారని చెప్పొచ్చు. ఏ సినిమా అన్నా మినిమం గ్యారంటీగా ఆడేస్తుంది. సరే, ఇంకొన్ని పాత్రలు ఉన్నాయి. ఏంటంటే ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్లో ఆయన ఆయన చేసిన శ్రీకృష్ణదేవరాయల పాత్ర అయితే బహుశా ఎవరు చేయలేరేమో తెలుగులో అని అనిపిస్తుంది. అంత అందంగా కనిపిస్తారు ఆయన ఆ పాత్రలో. సినిమా అంతే బాగుంటుంది, ఆ పాత్ర కూడా అంతలా సరిపోయారు. నిజంగా అన్నీ సరిపోయారు ఆ సినిమాకి. దానికి అసలు ఎవరు పేరు పెట్టలేరు. దయచేసి దాన్ని రీమేక్ చేయకుండా ఉంటే దాన్ని పాడు చేయకుండా ఉన్నట్టనే నా ఫీలింగు. ఎందుకంటే గోల్డెన్ హిట్స్ అలాగే ఉండాలి. ఇంకోటి ఏంటంటే నరసింహనాయుడు, సమరసింహారెడ్డి, చెన్నకేశవరెడ్డి సినిమాలు అయితే అసలు ఆసమ్ మాట. ఎందుకంటే ఆ రోజుల్లో ఫ్యాక్షన్ సినిమాలు మొదలెట్టిందే బాలకృష్ణ గారు అని చెప్పొచ్చు. అంటే తర్వాత ఈ సినిమా అయితే అసలు ఫుల్ ప్లెడ్జ్డ్ మాట, పవర్ ప్యాక్ ఫుల్ ప్లెడ్జ్డ్ అనమాట. మా ఏరియాలోనంటే మా కోస్తా ఈస్ట్ వెస్ట్ గోదావరిలోనే ఇరగాడేసింది మాట ఈ సినిమాలో. ఆ ఆ దెబ్బకి నెంబర్ వన్ స్థాయికి అయితే వెళ్ళిపోయారని చెప్పొచ్చు అప్పుడే. కాకపోతే తర్వాత ఇంకా చిరంజీవి గారు మళ్ళీ దాన్ని కైవసం చేసుకోవడం జరిగింది. ఈ ఈ వారైతే జరిగేది అప్పుడులో అప్పుడులో వంద రోజులు నూట యాభై రోజులు సినిమాలు ఆడి ఇప్పుడు ఎక్కడ ఆడుతున్నాయి కానీ సరే. ఇంకొన్ని ఏంటంటే అదేంటో ఏ హీరో ఫ్యాన్స్ కొట్టినా సరే, ఏ హీరో ఫ్యాన్స్ వాళ్ళ అభిమానులు కొట్టినా సరే అంత చాలా ఈ సీరియస్గా తీసుకుంటారు. కానీ చిర బాలకృష్ణ ఫ్యాన్స్ కొట్టినా సరే అంత సీరియస్గా తీసుకోరు వాళ్ళు. ఎందుకంటే ఆయన ఆయన గురించి తెలుసు. ఎందుకంటే ఆయన మనస్తత్వం ఏంటంటే ఆ రోజు వరకే ఏదన్నా సరే మనసులో పెట్టుకొని మరుసటి రోజు తొక్కేయాలన్న ఇష్యూ అయితే ఉండదు. ఎందుకంటే ఆయన ఏది మాట్లాడినా అది ఆ రోజు వరకే పరిమితం. కోపం అయినా ఆ రోజు వరకే, ఆనందమైనా ఆ రోజు వరకే, బాధ అయినా ఆ రోజు వరకే. ఎందుకంటే ఈ రోజు మనసులో పెట్టుకుని అరే పలానా నువ్వు నాలుగేళ్ళ క్రితం నీ మాట అన్నాడు కదా, వీడిని ఏదోలాగా ఇచ్చేయాలి లేదంటే ఆయన నచ్చేయాలనే అది మనస్తత్వం అయితే కాదని నాకు ఫీలింగ్. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఏదైతే మాటలు మాట్లాడేవారో ఆయన ప్రొవోక్డ్ మాట. అంటే పక్కన ఎవరో ఎవరన్నా ఏమన్నా అంటే ఆ రోజుకి ఆ ప్రొవోక్డ్గా మాట్లాడేస్తారు, మరుసటి రోజు మళ్ళీ మామూలు అయిపోతారు. ఇలాంటి మనుషులు సొసైటీకి ఎటువంటి హానికరము కాదు. ఎందుకంటే నేను చాలామంది చూసాను కోపదారి మనుషులు, కోపిష్టి మనుషులు ఆ రోజు కోపం ముక్కు ముక్కు మీద కోపం చూపించేవాళ్ళు నిజంగా మంచి మనుషులు అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళతో ఎటువంటి డేంజర్ అయితే ఉండదు. ఇంకోటి ఏంటంటే ఆయనకి మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే పద్మభూషణ్ రావడానికి బసవతారకం ద్వారా ఆయన ఎన్నో క్యాన్సర్ ఆపరేషన్లు, ఎంతో పేషెంట్లు, ఎన్నో మంది పేషెంట్లకి క్యాన్సర్ ఆపరేషన్లు తక్కువ రేట్లకైతే చేశారు. దీనివల్ల ఎంతో పేదలు వాళ్ళు క్యాన్సర్ నుంచి కోలుకొని నిజంగా అని చెప్పొచ్చు. ఈయనకి పద్మభూషణ్ రావడానికి అసలు ఎప్పటి నుంచో చేస్తున్నారు ఈ బసవతారకం ట్రస్ట్ ద్వారా. కాకపోతే ఎప్పుడో రావాల్సింది ఇంకా లేట్ అయింది అనిపిస్తుంది. ఇదండి నా విశ్లేషణ. ఏంటంటే ఈయనకి బాలకృష్ణ గారికి ఈ యొక్క పద్మభూషణ్ రావడం నిజంగా చాలా ఆనందమైన విషయం. మీరు కామెంట్స్ రూపంలో అయితే తెలియచేయండి ఎందుకు లేట్ అయ్యింది అనే విషయం, ఇప్పుడు దాకా ఎందుకు రాలేదని. ఎందుకంటే ఆయన వంద పైన సినిమాలు చేశారు, ఏమి not at all joke మాట. అసలు నందమూరి నటవారస వారసత్వాన్ని ఆయనే కొనసాగించాడని చెప్పొచ్చు. ఏంటంటే వంద పైగా నలభై సంవత్సరాల నుంచి వంద పైగా సినిమాలు, ఎన్నో హిట్ సినిమాలు, ఎన్నో ఎన్నో ఇప్పుడు మామూలుగా NTR గారి కుమారుడు అంటే మనం అనుకుంటాం అది ఏదో స ఏంటి పరిచిన యొక్క పానుపు లాంటిదని కాదు. ఆ యొక్క లెజెండరీ దాన్ని నిలబెట్టాలి అంటే ఆయన ఎన్నో కష్టపడి ఉండాలి. ఎందుకంటే ప్రతిరోజు ఆ ఇది ఉంటుంది, ఏంటంటే అరే మా నాన్న పేరు పోగొట్టకూడదనే ఒక ఇది ఉంటుంది. బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రిని అయితే అభివృద్ధి చేసి చాలామంది వేలాది మందికి, వందలు కూడా కాదు వేలాది మందికి అయితే క్యాన్సర్ రోగులకు సేవలు అందించారు. సో దానికైతే కంపల్సరీగా ఇవ్వాలి, ఇచ్చారు. ఇంకా పెద్ద పదవులు అయితే ఇవ్వాలని నేను అనుకుంటున్నాను, ఇంకా పెద్ద అవార్డులు అయితే ఇవ్వాలి. సో ఎన్నో నంది అవార్డులు, ఎన్నో ఇంక ఇవన్నీ చెప్పవసరం లేదు, మనం అందరికీ తెలిసిన విషయమే. ఇదైతే ఇదండి నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.